శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. సనాతన భక్త బంధువులకు నమస్కరించుకుంటూ ఈరోజు మనము భీష్మ చరిత్రలో నాలుగో భాగంలో ప్రవేశిస్తున్నాము. తన తండ్రి కోరిక తీర్చడానికి తాను జీవితాంతము బ్రహ్మచారిగా ఉంటాను అని భీష్మించి ప్రతిజ్ఞ చేసినందుకు భీష్ముడు భీష్ముడు అంటున్నాం ఆయనకు. ఇప్పటి నుంచి మనం భీష్ముడు అని పిలుచుకుంటాం ఆయనకు. దేవవ్రతుడు కానీ గంగాపుత్రుడు కానీ ఇక్కడ అనే అవసరం లేదు. అయితే ఆ తర్వాత భీష్ముడి కోరిక మేరకు దాసరాజు ఆ భీష్ముడి మాటలకు నమ్మి శంతన మహారాజుకు తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తాడు. అలా వారి జీవితము సాఫీగా జరుగుతూ ఉంటుంది. అలా కొన్ని రోజులు తర్వాత వారికి ఆ సత్యవతికిను శంతన మహారాజుకును ఇద్దరు కుమారులు పుడతారు. పెద్దవాడి పేరు చిత్రాంగదుడు అని పెడతారు. చిన్నవాడి పేరు విచిత్ర వీరుడు. ఇద్దరు పిల్లలు కూడా పెద్దగా అవుతున్నారు. వాడు అలా జీవితం సాఫీగా జరుగుతుంది. రాజ్యం కూడా సుఖ సంతోషాలతోటి బాగున్నారు జనాలు కూడా, ప్రజలు కూడా. అయితే ఇప్పుడే అనుకోకుండా ఒక దేవత ప్రవేశిస్తుంది ఆ శంతన మహారాజు ఇంటికి వచ్చి. ఆ దేవత శంతన మహారాజు తలుపు తట్టుతుంది. ఆ ఊహించండి ఏ దేవత అనడము. ఏ దేవత అయితే శంతన మహారాజు దగ్గరికి వచ్చిందో ఇప్పుడు ఆ దేవత ప్రతి వ్యక్తికి జీవితంలో ఒకసారి తప్పకుండా తలుపు తట్టుతుంది.
ఆ దేవత అదే మీకు ఇష్టమున్నా మనకి ఇష్టం లేకున్నా ఆ దేవత మాత్రం వచ్చి తీరుతుంది. అదే దేవత మృత్యుదేవత. ఆ మృత్యుదేవత శంతను మహారాజు తలుపు తట్టి, అయ్యా రాజా, నీవు దేవలోకం నుంచి వచ్చావు, నీ సమయం తీరిపోయింది, నీవు తిరిగి దేవలోకానికి వెళ్ళిపోవాలి, పద అని తీసుకెళ్ళారు. అప్పుడు శంతను మహారాజు చనిపోయాడు. మృతదేహం ఇక్కడ పడిపోయింది. ఆ తర్వాత సత్యవతి తన భర్తను కోల్పోయినందుకు, తాను విధవనైనందుకు చాలా దుఃఖపడింది, చాలా దుఃఖించింది. కానీ తనకు ఇద్దరు కుమారులు ఉన్నారు కదా అని కొద్దిగా ఊరట పొందింది. ఆ ఊరటతో ఆమె జీవిస్తుంది. శంతను మహారాజు తర్వాత రాజ్యానికి ఒక రాజు కావాలి కాబట్టి ఈ చిత్రాంగదుడికి రాజుగా నియమిస్తారు ఆ దేశానికి. ఈ చిత్రాంగదుడు కాస్త పొగరుబోతూ గర్విష్టి అలా ఉన్నాడు. అలా రాజ్యం వెళ్తున్నారు. ఒకానొక రోజు చిత్రాంగదుడు అడవికి వెళ్తాడు వేట కొరకు. ఆ అడవి మధ్యలో తన సైన్యం ఒకవైపు, తను ఒకవైపు అయిపోతారు. చిత్రాంగదుడు ఒక్కడు మాత్రమే ఉంటాడు, సైన్యం వేరే వైపు వెళ్ళిపోతుంది ఏదో పొరపాటున. వెళ్ళినప్పుడు అక్కడ చిత్రాంగదుడికి ఒక వ్యక్తి కనపడతాడు. ఆ వ్యక్తి దేవలోకం నుంచి వచ్చిన గంధర్వుడు. అయితే ఈయనకు మాత్రం తెలియదు అది గంధర్వుడు అని. చిత్రాంగదుడు ఆ వ్యక్తిని అడుగుతాడు, నీదేం పేరు, ఏ ఊరు అని. ఏం పేరు అని అంటే ఆయన దేవ గంధర్వుడు ఏం చెప్తాడంటే, నా పేరు చిత్రాంగదుడు, మరి నీ పేరేంటి అని అడుగుతాడు. నా పేరు కూడా చిత్రాంగదుడే. అప్పుడు గంధర్వుడు అంటాడు, ఒకే పేరుతోటి ఇద్దరికి ఇద్దరు చిత్రాంగులు ఉండొద్దు, నువ్వు పేరు మార్చుకో అని శంతను కుమారుడికి చెప్తాడు గంధర్వుడు. ఈ శంతను కుమారుడైన చిత్రాంగదుడు దానికి ఒప్పుకోడు. నువ్వే పేరు మార్చుకో, నువ్వు పేరు మార్చుకొని వెళ్ళిపో అని చెప్తే ఆ గంధర్వ చిత్రాంగదుడు కూడా ఒప్పుకోడు. అంటే ఇద్దరికి బాగా ఘర్షణ జరుగుతుంది. అప్పుడు నువ్వు పేరు మార్చుకోమంటే నువ్వు పేరు మార్చుకో, ఎవరు పేరు మార్చుకోవడానికి ఎవరు కూడా పేరు మార్చుకోవడానికి సంసిద్ధంగా లేరు.
అప్పుడు ఆ మీ ఇద్దరి మధ్యన ఎంతవరకు వస్తుందంటే, మనమిద్దరం యుద్ధం చేద్దాము, ఎప్పటి వరకు యుద్ధం చేద్దామంటే ఎవరో ఒకరు చనిపోయే వరకు యుద్ధం చేద్దాము. మన ఇద్దరిలో ఒకరు చనిపోయినప్పుడు ఒకే చిత్రాంగదుడు ఉంటాడు, మనకేమీ ఇబ్బంది లేదు అని సరే అని ఈ చిత్రాంగదుడు ముందే పొగరుబోతూ యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. బాగా చాలాసేపు యుద్ధం చేశారు. ఈ శంతను కుమారుడి చిత్రాంగదుడు యుద్ధంలో అలసిపోయి ఆ గంధర్వ చిత్రాంగదుడి చేతిలో మరణిస్తాడు. చిత్రాంగదుడు మరణించిన వార్త రాజ్యంలో తెలుస్తుంది, సత్యవతికి తెలుస్తుంది. సత్యవతి చాలా బాధపడుతుంది. ఏంటి అలా భర్త వెళ్ళిపోయాయి, రాజు వెళ్ళిపోయాయి, రాజు అంటే తన కొడుకు చిత్రాంగదుడు కూడా వెళ్ళిపోయాయి అని చాలా దుఃఖిస్తుంది. ఆ తర్వాత రాజ్యానికి ఒక రాజు కావాలి కాబట్టి చిత్రాంగదుడి తర్వాత చిత్రాంగదుడి తమ్ముడైన విచిత్ర వీరుడికి రాజ్య పట్టాభిషేకం చేస్తారు. ఆ విచిత్ర వీరుడికి పేరెట్లా విచిత్ర వీరుడు ఉందో ఆయన కూడా మనిషి విచిత్రంగానే ఉంటాడు, ఎవరితో సఖ్యంగా ఉండడు. అసలు ఆయన రాజ ఆయన పరిపాలనలో జనాలు కూడా సుఖంగా లేరు. ఆ తర్వాత పక్క దేశాల రాజులతో కూడా ఆయన సఖ్యంగా లేడు. అయితే ఈయన గొడవల మనిషి, ఎవరి మాట వినడు, అహంకారి. అలా ఉన్నప్పుడు ఈ ప్రజలు కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. అయితే అప్పుడే ఆ సమయంలో హోత్రవాహనుడు అనబడే కాశీపట్టణ రాజు తన కుమార్తెలకు, ముగ్గురు కుమార్తెలకు స్వయంవరం ప్రకటిస్తాడు. వారి పేరు అంబ, అంబిక, అంబాలిక. ఈ ముగ్గురికి స్వయంవరం ప్రకటిస్తాడు. అయితే అందరి పొరుగు రాజులకు అందరికీ తన ఆహ్వానం పంపుతాడు స్వయంవరం కొరకు అని. ఈ విచిత్ర వీరుడి గురించి తెలుసు కాబట్టి ఈయన తన కుమారులకు తన కుమార్తెలకు ఈ విచిత్ర వీరుడు ఎట్లు కూడా తన కుమార్తెలకు తగనివాడని వీరికి ఆహ్వానం పంపలేదు.
అయితే భీష్ముడికి తన తన రాజుకు ఆహ్వానం పంపలేన పంపనందుకు భీష్ముడికి బాగా కోపం వస్తుంది. పిలవకుండానే ఆ స్వయంవరానికి వెళుతాడు. స్వయంవరానికి వెళ్ళి అక్కడ అంబ అంబిక అంబాలికల తండ్రి అయిన కాశీరాజు అయిన హోత్రవాహనుడికి ఓడించి అక్కడున్న రాజులను కూడా ఓడించి ఆ ముగ్గురు కన్యలను తన రథం పైన తీసుకొస్తుంటాడు. వారి హస్తినాపురానికి తీసుకొచ్చాడు. అయితే ఇదంతా ఇది నాలుగవ భాగంలో మనం చెప్పుకున్నది. మరి భీష్ముడు ఆ ముగ్గురు కన్యలకు ఎందుకు ఎత్తుకొచ్చాడు అక్కడ నుంచి? తాను బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాడు. అయితే స్వయంవరానికి పిలువలేదు అనే కారణంతో ఆ ముగ్గురు కన్యలను ఎత్తుకొచ్చాడు. మరి ఇక్కడ భీష్ముడు ధర్మం తప్పాడా? తాను బ్రహ్మచారిగా ఉంటాను అన్ అని ప్రతిజ్ఞ చేసి కూడా వారిని పెళ్ళాడతాడా ఏంటి అనేది వచ్చే ఐదవ ఎపిసోడ్లో మనం కలుసుకుందాము. అప్పటి వరకు ఉంటాను. మరి ఎవరైనా ఒకటి రెండు మూడు ఎపిసోడ్లు చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ వీడియో లింక్ ఉంచుతాను, మీరు చూడొచ్చు. తర్వాత ఇది భీష్ముడి చరిత్ర అనేది ఏదో కల్పితం కాదు, మన భారతదేశ ఇతిహాసము, ఇది అందరికీ తెలిసి ఉండాలి. కాబట్టి మీరు ఈ వీడియో చూసి మీకు తెలిసి ఉన్నా కానీ ఇంకొక పది మందికి షేర్ చేయండి, పది మందికి వీడియో పంపండి. మన ఇతిహాసం తెలిసి ఉండాలి, మన హిందువులకు మన దేశ గొప్పతనం తెలిసి ఉండాలి. కాబట్టి మీరు తప్పకుండా ఇంకో పది మందికి షేర్ చేస్తారు. నచ్చితే నా షేర్ నచ్చితే బాలు టెక్ అండ్ గురు అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతవరకు ఉంటానండి, ధన్యవాదాలు.